Nellore జిల్లా కోవూరు మండల పరిషత్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారి ఏడి అనిత ఆధ్వర్యంలో మండల గ్రామస్థాయి అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల వ్యవసాయ శాఖ అధికారులు విఏఏలకు రైతులకు సంబంధించి ఈకేవైసీ చేయించే విషయంలో పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రతి రైతుకు అందేలా చూడాలన్నారు. విఏఏలు రైతులకు తప్పనిసరిగా ఈకేవైసీ చేయాల్సి వలసిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో కోవూరు డివిజన్ పరిధిలోని వ్యవసాయ శాఖ అధికారులు రజని, విజయలక్ష్మి, లక్ష్మి, శ్రీహరి, శశిధర్, విఏఏలు పాల్గొన్నారు.
ఈరోజు ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 2 రోజుల క్రితం నేను సహాయ వ్యవసాయ సంచాలకులుగా కోవూరికి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మండల వ్యవసాయ అధికారులందరితోటిను ప్లస్ గ్రామ వ్యవసాయ సహాయకులతోటి మీటింగ్ ఏర్పాటు చేసి ఇప్పటి నుంచి మనం చేయాల్సిన వర్క్స్ అన్నిటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రస్తుతము ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి సంబంధించి రైతులకి మరి ఫైనాన్షియల్ సపోర్ట్ ప్రభుత్వం ఇవ్వాలి అని అంటే వాళ్ళందరి దగ్గర రైతుల దగ్గర నుంచి ఈకేవైసీ చేయించాలి అనేది ప్రభుత్వం ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు అంటే 2 డేస్ నుంచి చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా 20వ తారీఖు లోపల ఇవన్నీ కనుక ఈకేవైసీ ప్రతి రైతుకి కూడా, ప్రతి రైతు అంటే ప్రతి కుటుంబంలో ఒక రైతుకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సుమారుగా ఒక 18,000 మంది రైతుల్ని కోవూరు సబ్ డివిజన్ పరిధిలో ఎంపిక చేయడం అంటే వాళ్ళందరి యొక్క డేటాని ప్యూరిఫై చేసి ఇవ్వడం జరిగింది. ఆయా గ్రామాల్లో ఉన్న గ్రామ వ్యవసాయ సహాయకులు రైతులందరినీ పిలిపించుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఈకేవైసీ చేస్తూ ఉన్నారు. సో ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ కూడా మరి ఈ నెలాఖరు లోపల ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధపరుస్తుంది. కాబట్టి అంటే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం కలిపి ప్రతి రైతు కుటుంబానికి ఫైనాన్షియల్ సపోర్ట్గా 20,000 రూపాయలు ఇవ్వాలని మరి ప్రణాళిక సిద్ధపరిచింది. దానిలో భాగంగా ఈ డేటా అంతా కూడా ప్యూరిఫికేషన్ జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమాన్ని మరి రైతులంతా కూడా వారి వారి రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలని కోరుతా ఉన్నాము. అంతేకాకుండా మన ఖరీఫ్ సీజన్ కూడా బాగా ముమ్మరంగా సాగుతూ ఉంది. దీనిలో సుమారుగా అంటే రబీ సీజన్తో పోలిస్తే, గత రబీ సీజన్తో పోలిస్తే 80 to 90% cover అయ్యేటట్లు ఉంది. ఒక 20,000 హెక్టేర్ల వరకు కూడా పంట రైతులు సాగు చేయడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి రైతులకు కావాల్సిన ఎరువులను కూడా రైతు సేవా కేంద్రం ద్వారా, డీలర్ల ద్వారా మరియు సొసైటీల ద్వారా కూడా ఏ విధంగా మరి పంపిణీ కార్యక్రమం చేపట్టాలి అనే దాని మీద కూడా అందరికీ కూడా వ్యవసాయ శాఖ సిబ్బంది అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. కౌలు రైతులకి కౌలు రైతుల కార్డులు ఇవ్వడము, తీసిన మట్టి నమూనాలు సేకరించినవన్నీ కూడా ల్యాబ్ పంపించడము అనే దాని మీద కూలంకషంగా వాళ్ళందరితోటి చర్చించి అన్నీ కూడా ముందస్తుగా అన్ని కార్యక్రమాలు చేపట్టి వ్యవసాయ శాఖలో మరి కోవూరు నియోజకవర్గాన్ని ముందస్తులో చేయాలని రైతులందరికీ కూడా మరి గ్రామ వ్యవసాయ సహాయకులకు కూడా దిశానిర్దేశం చేయడం జరిగిందని తెలియపరుస్తాము.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.